ఓం ఓం శ్రీ గురువే నమః, శ్రీమాత్రే నమః, ఓం సర్వమంగళాయ నమః. గత వీడియోలో చంద్ర జాతకులకు సంబంధించిన పాలమిస్ట్రీ ప్రకారం మాత్రమే నేను వివరిస్తున్నాను. పాలమిస్ట్రీ బేస్ చేసుకొని చంద్ర జాతకుల యొక్క శుక్ర జాతకులు, శని జాతకులు, రవి జాతకులు, బుధ జాతకుల యొక్క వివరాలు నేను తెలియజేసుకుంటున్నాను. అంటే ఈ పాలమిస్ట్రీ, ఈ హస్తరేఖా జ్యోతిష్యంలో ఈ రేఖ ఈ యొక్క స్థానాలను బేస్ చేసుకొని మీకు ఈ జాతకుల ఫలాలు తెలియజేస్తున్నాను. కాబట్టి గత వీడియోలో చంద్రజాతకుల గురించి వివరించాను. ఈరోజు కుజ జాతకులకు సంబంధించినటువంటి వివరాలు మీకు తెలియజేస్తాను. బాగా వినండి, గుర్తుపెట్టుకోండి, రాసుకోండి, పాటించండి. నచ్చితే పాటించండి. లైక్, నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై హింద్. ఈరోజు కుజ జాతకులు. కుజ జాతకులు కండరములతో కూడినటువంటి శరీరం ఉండేవాళ్ళు కుజ జాతకులుగా చెప్పబడతారు. వీరికి మంచి ఆరోగ్యము, ఆరోగ్య దారుఢ్యము, జుట్టు ఉంగరము, నేత్రములు పెద్దవి, చెవులు కొద్ది చిన్నవై ఉండి శిరస్సును అంటిపెట్టుకుని ఉండేవాళ్ళు కుజ జాతకులుగా చెప్పుకోవాలి. పాదములు వెడల్పు తక్కువ, సాహస పరాక్రమము, మనోదారుఢ్యము, దెబ్బలాటలకు వెనుకాడని వారు కుజ జాతకులుగా చెప్పుకోవాలి. మీరు కుజ జాతకులు కాదో తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడండి. తొందరపాటు వల్ల కార్యానంతరం పశ్చాత్తాపము పొందుట, చొరవ, దుర్షితనం ఎక్కువ, జీవితం పోరాటం. అంటే జీవితం అనేది ఒక పోరాటం లాగా ఉంటుంది కుజ జాతకులకి. వీరికి గర్వం, పట్టుదల, శూరత్వం, వీరత్వం, తామస ఉద్రేకము, కార్యము ఆసక్తులు, కార్య ఆసక్తులు ఉండేవాళ్ళుగా కుజ జాతకులుగా ఉంటారు. వేదాంతం ఇష్టము, అగ్ని భయములు ఉంటాయి, శిరోవేదన ఉంటుంది, చర్మ వ్యాధులు వస్తాయి, శరీర దెబ్బలు ఉంటాయి. కాబట్టి కుజ జాతకులు వీటి విషయంలో జాగ్రత్తగా ఉండండి. జ్వరము, రక్తదోషం బాధ, యుద్ధ భటులుగా, పైల్వాన్లుగా, మందులు అమ్మువారుగా, దంత్ర శస్త్రవైద్యులుగా ఉండేవాళ్ళు కుజ జాతకులుగా ఉంటారు. తాపీ పని, కమ్మరము, కంచెరము, వడ్రము, యంత్ర మరమ్మతులు చేయవారు, ఇంజనీర్లుగా ఉండేవారిలో కుజ జాతకులు ఉంటారు. చేతిలో కుజిస్థానము ఒకటి కానీ రెండు కానీ ఉన్నత కానీ ఉబ్బెత్తుగా ఉండి బొటన వేలు మొదటి పర్వం, అంటే మొదటి వేలు మొదటి పర్వం, ఇది మొదటి వేలి మొదటి పర్వం రెండవ దానికన్నా పొడవున్న కుజి జాతకులగును. అంటే బొటన వేలి మొదటి పర్వం రెండవ దానికన్నా పొడవున్న, ఇది ఈ పర్వము మొదటి దానికన్నా ఎక్కువ ఉన్న, అంటే మొదటి పర్వము రెండవ దానికన్నా ఎక్కువ ఉన్న వారు కుజ జాతకులుగా అవును. రక్తచారలతో కళ్ళు రక్త చారలుగా కొట్టే విధంగా మంటలు, నోరు, కంఠము, మాటలు కొట్టే విధంగా మాటలు, అంటే రక్తచారలతో కళ్ళు కొట్టే విధంగా మాటలు, నోరు, కంఠము బలిష్టంగా ఉండేవాళ్ళు కుజజాతకులుగా ఉంటారు. రెండు మూడు పర్వలు ఉబికి ముక్కు పెద్దదిగా ఉన్న ఈ జాతకులు శరీరాన్ని ఇతరుల కోసం త్యాగం చేయగలిగేవారు కుజ జాతకులుగా ఉంటారు. ఉత్సాహభరితం, ఆటపాటలతో కాలక్షేపం చేయడం అంటే ఇష్టం కుజ జాతకులకి. అక్టోబర్ మూడో వారం నుండి నవంబర్ మూడో వారం మధ్య, మార్చి మూడో వారం నుండి ఏప్రిల్ మూడో వారం మధ్య వీరికి మంచి అనుకూలమైన కాలంగా చెప్పుకోవాలి. కార్యదీక్ష, స్నేహితుల ఎడల మంచి ప్రేమలతో ప్రవర్తించేవారు కుజజాతకులుగా ఉంటారు. విలువైన ఆహారంపై ఆసక్తి, రాబడికి మించి ఖర్చులు, జీవితాన్ని సుఖంగా గడిపేవారు, సహోదర కలహాలు, ప్రభుత్వ రక్షణ అధికారుల వల్ల శిష్యులకి బాధలకి లోనయ్యేవాళ్ళు, మధ్య మధ్య తటించేవాళ్ళు కుజజాతకులుగా ఉంటారు. కుజజాతకులు 9, 18, 27 తేదీల్లో జన్మించిన వారు కుజజాతకులు. కుజుడు వీరికి అధిపతిగా ఉంటాడు. అంటే 9, 18, 27 తేదీల్లో పుట్టిన వారికి కుజుడు అధిపతి. వీరి అదృష్ట సంఖ్య 9. చూసేవారికి కఠిన హృదయులు కానీ దయగలవారిగా ఉంటారు. దైవభక్తి గలవారు, పట్టుదల గలవారు, గౌరవం కొరకు పాటుపడువారుగా కుజజాతకులు ఉంటారు. చేయి పనుల్లో దేవుని మీద భారం వేసి చేయుదురు. అపార మేధా సంపన్నులు, నిర్లక్ష్యంగా నుండి వారు కూడా కుజజాతకులుగా ఉంటారు. అధికార స్వాతిశయములతో మాట్లాడుట, ఇతరులు వీరిని చూసి అసూయపడే విధంగా కుజజాతకులు ఉంటారు. మనసులోనున్న ముందు బయటికి చెప్పేవారుగా, రహస్యాలు దాచలేని వారుగా, అధిక ప్రయాణములు చేయవారుగా కుజజాతకులు ఉంటారు. చరణాలయము స్థాపించేవారు, స్త్రీలు చెప్పిన విధంగా నడుచుకునేవారు కూడా కుజజాతకులుగా ఉంటారు. సినిమా తారలపై మోజు ఎక్కువ ఉండేవాళ్ళు, వారిపై ప్రీతి ఉండేవాళ్ళు, నటులుగా, గాయకులుగా ఉండేవారు కూడా ఎక్కువగా కుజాతకులు ఉంటారు. తన మనోబలంతో అభివృద్ధిలోకి వచ్చుట, ఎన్నో ఘట్టము ఎదుర్కొని చుండుట, కోపం తాటాకు మంటవలే నిండుట, ఎంతటి వారినైనా విమర్శ చేయువారు కుజాతకులుగా ఉంటారు. ఇతరుల పనుల్లో శ్రద్ధ ఎక్కువ, చిన్నప్పటి నుండి పోరాటకర జీవితం గడుపువారిలో కుజాతకులు ఉంటారు.
వీరిని మంచి మాటలతో వశపరుచుకోవాలే కానీ భయపెట్టి పనులు చేయించుకోవడం మన వల్ల కాదు. వ్యవసాయము అనుకూలంగా ఉండును. తొందర స్వభావం వల్ల కుటుంబం కలహములు కలుగుచుండును. భూగృహంలో ఉండును. వీరి కుజాతకులే భూమి గృహాలు ఉంటాయి. బాల్యంలో మాతృవర్గ నష్టము, కుర్చీ, ఉదరవ్యాధి, శ్లేష్మ వ్యాధులతో బాధపడి పొంది ఉండేవాళ్ళు కూడా కుజాతకులుగా ఉంటారు. కుజ జాతకులకి గణిత, న్యాయ, వృక్ష, వైద్య, ప్లాన్సు, వేదాంత రెండు శాఖ, స్కౌటు, పోలీస్ సైన్యంలో పనిచేయు, రెవెన్యూ, క్రిమినల్ ఇష్టం గలవారు, ఆటలో నేర్పు, ఏ ఉద్యోగంలో అయినా అధికార గౌరవం, యజమానిగా వ్యవహరించే వాళ్ళుగా ఈ కుజ జాతకులు ఉంటారు. అనుకూల తేదీలు 27, 9, 18 శుభము. మంగళ, గురు, శుక్ర అదృష్ట వారాలుగా కుజ జాతకులకు చెప్పాలి. పై తేదీలతో కలిసిన వారాలు శుభము. ధరించి రాయి జాతి పగడము. కుజ జాతకులు ధరించవలసిన రాయి జాతి పగడము. వీరికి ఆ ధరిస్తే శుభము, అదృష్టం వచ్చును. కుజుడు అనుకూలుడు, యోగించును. చిక్కులు కాలము వచ్చేసి ఏప్రిల్, మే, అక్టోబర్ వచ్చేసి ఏప్రిల్, మే, అక్టోబర్, నవంబర్ చిక్కుల కాలంగా కష్ట నష్టాలు కలిగించే నెలలుగా చెప్పాలి. 9వ సంవత్సరం నుండి 18వ సంవత్సరం వరకు విద్య ఉంటుంది. 15, 20, 24, 27 సంవత్సరాలు లాభదాయకమైన సంవత్సరాలు మీ జీవితంలో. కలత్రపీడ మీ 24వ సంవత్సరం మీ జీవితంలో కలత్రపీడ కలిగించును. ధనవ్యయం, తద్వారా ధనవ్యయం కలుగును. 30 భూభాగం 30వ సంవత్సరం భూలాభం ఉంది. ఆకస్మిక లాభం కుజ జాతకులకి 30 సంవత్సరం నుంచి 30 సంవత్సరంలో ఉంది. అధికార వృద్ధి 42, 21, 21, 22, 45, 50 శరీరపీడ ఔషధ సేవ ఉంది. అధికార వృద్ధి మాత్రం 42వ సంవత్సరం గుర్తుపెట్టుకోండి. ఔషధ సేవ మాత్రం శరీరపీడ ఔషధ సేవ 21, 22, 45, 50 సంవత్సరాల్లో ఔషధ సేవ ఉంది. విద్యా జయం వచ్చేసి 18, 19, 20, 22, 27, 30 సంవత్సరాలు విద్యాజయ సంవత్సరాలుగా కుజజాతకులకు చెప్పాలి. వ్యతిరేకము చిక్కులు వచ్చే సంవత్సరాలు 23, 32, 41, 50, 59, 68 సంవత్సరాలు వ్యతిరేక చిక్కులు వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అనుకూలం లాభించుట, కుటుంబ సౌఖ్యం, జీవనవృద్ధి వచ్చే సంవత్సరాలు 1, 2, 9, 10, 11, 18, 20, 27, 29, 36, 38, 45, 48, 54, 56, 63, 66 సంవత్సరాలు మీ జీవితంలో అనుకూలంగా లాభించే సంవత్సరాలుగా, కుటుంబ సౌఖ్యము, జీవనవృద్ధి కలిగించే సంవత్సరాలుగా చెప్పుకోవాలి. అదేవిధంగా వీరికి ముఖ్య మార్పులు వచ్చే సంవత్సరాలు 3, 6, 9, 18, 27, 33, 36, 45, 52, 61, 70 సంవత్సరాలు ముఖ్య మార్పులు వచ్చే సంవత్సరాలు. ప్రారంభం నుండి 40 సంవత్సరం వరకు స్థిర సంపాదన జాతకులు కాలేరు. కుజ జాతకులు ఎక్కువగా స్థిర సంపాదన పరులుగా కావడానికి ప్రారంభ సంవత్సరం నుండి 40 సంవత్సరం వరకు కొంచెం కష్టకాలంగా ఉంది. కాబట్టి జాగ్రత్తగా మసులుకుంటే వీరికి సులభంగా పనులు అవుతాయని ఈ జాతక చెప్తుంది. 45 సంవత్సరం పైన లాభము, అనంతరం సుఖము, అన్ని రకముల వారిలో పరిచయం ఉండేవారు కుజ జాతకులుగా ఉంటారు. పైకి క్రూరత్వం, వీరు మనుషుల వలె కనిపించిన స్నేహపాత్రులు, ఆపదకాలంలో తోడ్పడేవారు కుజ జాతకులుగా ఉంటారు. ఈరోజు కుజ జాతకుల యొక్క అదృష్ట తేదీలు, అనుకూల తేదీలు, అనుకూలం కాని తేదీలు, నెలలు, అదృష్టం ఎప్పుడు వస్తుంది, అనుకూలం ఎప్పుడు జరుగుతుంది అనే విషయం గురించి ఈ కుజ జాతకులకు తెలియజేశాను. కాబట్టి ఈ యొక్క హస్తరేఖా జ్యోతిష్యం ద్వారా తయారు చేసిన ఈ యొక్క ఫలము అంటే కుజ జాతక ఫలాలు వినండి, చదవండి, రాసుకోండి. చదివి మీరు మీ యొక్క మీకు సంభవించే కష్టాలను, సుఖాలను, లాభాలను బేరీజు వేసుకోండి, రెమెడీ చేసుకోండి. ఆటోమేటిక్గా మీరు అదృష్టాన్ని పొందగలరు. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.